ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. ఓం గంగే చ యమునే చైవ కృష్ణే గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, అలాగనే జ్యోతిష్య అభిమానులకు, పుష్కరస్థాన ప్రియులకి స్వాగతం పలుకుతూ అందరికీ ఈ యొక్క నర్మదా నదిలో ప్రవహించేటువంటి నదికి ఈ సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి కనుక మనమందరం కూడా పుష్కర స్నానాన్ని ఆచరింప చేసుకుందాం. దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు పొందుదాం. ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు పొందుదాం. గతించినటువంటి పెద్దవారందరికీ అక్కడ పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకొని వారి ఆత్మను తృప్తిపరచుకొని, వారు ఎప్పుడైతే గతించిన వారు ఆత్మ ఎప్పుడైతే తృప్తి చెందుతుందో మనందరికీ శ్రీరామ రక్ష కనుక వారి ఆశీస్సులు పొందే ప్రయత్నం చేద్దాం. 1-5-2024 నుండి 15-5-2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి మరియు శుక్ర సంచార స్థితి, ఏడాది తర్వాత గురు భగవానుడు సంచారము చేయడం, 12 సంవత్సరాల తర్వాత గురు భగవానుడు వృషభ రాశిలో సంచారం చేయడం, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామివారు స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో కుజుడు, బుధుడు, రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. చైత్రమాస అమావాస్య రోజున మేషరాశి వారు ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలో 4 పాదాలు, భరణి నక్షత్రంలో 4 పాదాలు, కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూ, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అక్షరాల వారు మేషరాశి జాతకులే. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. వీరి అదృష్టం ఏమిటయ్యనగా ధనస్థానంలో గురువు 12 సంవత్సరాల తర్వాత నర్మదా నది పుష్కరాల సందర్భంగా సంచారము చేయడము మేషరాశి వారికి పట్టిందల్లా బంగారం అయ్యే మంచి కాలము వచ్చింది. మేషరాశి అనగానే రాశాధిపతి కుజుడు అవ్వడం వలన స్వయం నిర్ణయం, స్వయం పరిపాలన, రాజకీయ లక్షణాలు, ప్రతి విషయంలో వారు అనుకున్న పనిని సాధించడంలో శ్రమజీవులు ఎవరయ్యా అంటే మేషరాశి జాతకులే. కాకపోతే కష్టం వీరి వంతు, ఫలితం పక్కవారి వంతు అనే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక మీరు ఎవరినైతే బాగా నమ్ముతారో వారు మిమ్మల్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి మీరు ప్రధానంగా ఈ మాసంలో గుర్తు పెట్టుకోగలగాలి. కారణం ఏమిటయ్యా అనగా రాశిలోనే రవి శుక్ర సంచార స్థితి ఉండడం, విందులు వినోదాలు అనడం, మీకు లేనిపోని ఆశలు చెప్పడం, మీకు విశేషమైనటువంటి బహుమతులు గిఫ్ట్లు ఇవ్వడం, పనికి వచ్చినా పనికి రాకపోయినా వాట్సాప్లో మెసేజ్లు చేయడం, మిమ్మల్ని వేరే లెవెల్ కోరికల్లోకి దించడానికి అనేక మంది ఎదురు చూస్తున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో మనకు రాశిలోనే రవి శుక్ర సంచార స్థితి, ధనస్థానంలో గురువు, ఆరవ స్థానంలో కేతువు, లాభస్థానంలో శని భగవానుడు, వ్యయంలో కుజుడు, వ్యయంలో బుధుడు, వ్యయంలో రాహు సంచారం చేయడం వల్ల ఈ కుజదోష ప్రభావ కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున, అలాగనే అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూర వాయు జల ప్రయాణాలు అమావాస్య రోజు అస్సలే పెట్టుకోకుండా మీరు చేసుకునే ప్రయత్నం చేయగలగాలి. కనుక మనము ఈ చైత్రమాస అమావాస్య సందర్భంగా అసితాంగ కాళభైరవ స్వామి వారి యొక్క స్మరణ, అలాగనే ఇక్కడ పసుపు రంగుతో తయారు చేసిన పదార్థాలను కుక్కలకు అనగా ఆ కాళభైరవ స్వామి యొక్క వాహనమైనటువంటి సునకపు మహారాజుల గారికి దానము చేయడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు తొలగిపోతాయి. సాఫ్ట్వేర్ వారు, హార్డ్వేర్ వారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు, హోటల్ వ్యాపారస్తులు, సంగీత విద్వాంసులకు వారందరికీ మంచి కాలం కనపడబోతుంది. తస్మాత్ జాగ్రత్త.